సమాజంలో మనం హాయిగా బతుకుతున్నామంటే అందుకు కొందరు శ్రమజీవుల కష్టమే కారణం. ఇందులో అందరి పాత్ర ఉంది. మన రోడ్లు, వీధులు, డ్రైనేజీలు, మరుగుదొడ్లు పరిశుభ్రంగా ఉన్నాయంటే అందుకు పారిశుధ్య కార్మికులు కారణం. అయినప్పటికీ ఈ వ్యక్తులు ఇప్పటికీ అంటరాని వారుగా అవమానాలు కొన్ని చోట్ల ఎదుర్కొంటున్నారు. కొన్ని చోట్ల బహిష్కరించబడుతున్నారు కూడా. చాలామంది పారిశుధ్య కార్మికులు చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో పనిచేస్తున్నారు కూడా. మనం ముట్టుకోవడానికే భయపడే చెత్త, ఇతర వ్యర్థాలను చేతితోనే పట్టుకోవడం కాదు, కంపు కొట్టే డ్రైనేజీల్లో దిగి వాటిని శుభ్రం చేస్తారు. అంత గొప్ప వ్యక్తులు వాళ్ళు. ఈ ప్రాసెస్లో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా చూసాం. వీరి గొప్పతనాన్ని గుర్తించారు కాబట్టే సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోడీ కూడా అంతటి వ్యక్తి ఐదుగురు పారిశుధ్య కార్మికుల పాదాలను కూడా కడిగారు. పారిశుధ్య కార్మికులు సమాజంలో ఒక ముఖ్యమైన భాగమని, వారిని గౌరవించాల్సిన అవసరం ఉందని మోడీ ప్రపంచానికి ఒక సందేశాన్ని కూడా పంపించారు. అయితే ఒకప్పుడు దక్షిణాదిలో తిరుగులేని హీరోయిన్గా వెలుగొందారు రోజా. ఇండస్ట్రీలో గాడ్ ఫాదర్ లేకపోయినా తన కృషి పట్టుదలతో స్టార్ హీరోయిన్గా ఎదిగారు. కెరీర్ పీక్స్లో ఉన్న టైంలోనే దర్శకుడు ఆర్కే సెల్వమణిని ప్రేమ వివాహం చేసుకున్నారు. తర్వాత రాజకీయాలపై ఆసక్తితో తెలుగుదేశంలో చేరారు. ఆ పార్టీ మహిళా విభాగానికి అధ్యక్షురాలుగా పనిచేశారు. ఎన్నో పోరాటాలు చేశారు. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ అభ్యర్థిగా చంద్రగిరి నుంచి పోటీ చేసి ఓటమి పాలైన రోజా తర్వాత తెలుగుదేశానికి రాజీనామా చేసి వైసీపీలో చేరారు. ఫైర్ బ్రాండ్గా దూకుడుగా ఉండే ఆమెను జగన్ బాగా ప్రోత్సహించారు. ప్రత్యర్థులపై వాడివేడి విమర్శలు చేయడంలో రోజా ఎప్పుడు ముందుండేవారు. రెండు వేల పద్నాలుగులో నగర్ నుంచి గెలిచి తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు రోజా. అప్పుడు వైసీపీ ప్రతిపక్షంలో ఉండడంతో జగన్ ఆదేశాల మేరకు ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై ఉద్యమాలు, పోరాటాలు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మరోసారి విజయం సాధించగా వైసీపీ అధికారంలోకి వచ్చింది. ఆమెను ఏపీఐఐసి చైర్పర్సన్గా నియమించారు జగన్. తర్వాత కాలంలో జరిగిన మంత్రివర్గ విస్తరణలో ఆమెకు మంత్రిగా అవకాశం కూడా ఇచ్చారు. అయితే ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రోజా నగర్ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. హ్యాట్రిక్ సాధించాలన్న ఆమె కలలు కలలయ్యాయి. ఓటమి తర్వాత ఎక్కువగా ఇంటికే పరిమితమవుతున్నారు రోజా. పెద్దగా బయట కనిపించడం లేదు. మీడియాతో కూడా ఎక్కడా మాట్లాడడం లేదు. ఈ నేపథ్యంలో రోజా చేసిన ఒక పని పట్ల పెద్ద ఎత్తున ఇప్పుడు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తమిళనాడులోని తిరుచెందూర్ సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో సోమవారం వర్షాభిషేకం జరిగింది. ఈ కార్యక్రమానికి తన భర్త సెలవుమనితో కలిసి హాజరయ్యారు రోజా. స్వామివారిని దర్శించుకున్నారు. స్వతహాగా సినీ నటి కావడంతో పాటు తమిళనాడులో కూడా ఆమెకు భారీగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అలాంటిది ఆలయంలో రోజాను చూసిన కొందరు భక్తులు ఆమెతో సెల్ఫీ దిగారు. వారందరినీ నవ్వుతూ పలకరించిన రోజా ఫోటోలకు ఫోజులిచ్చారు. ఇంతలో కొందరు పారిశుధ్య కార్మికులు రోజాతో సెల్ఫీలు దిగాలని భావించి ఆమె దగ్గరకు పరిగెత్తుకు వచ్చారు. వారిని గమనించిన రోజా దగ్గరకు రావద్దు, దూరంగా జరిగి నిల్చోవాలంటూ చేతితో సైగలు చేశారు. ఆ పారిశుధ్య కార్మికులు దూరంగానే ఉండి రోజాతో సెల్ఫీ దిగారు. మిగతా వారితో రాసుకుని పూసుకొని సెల్ఫీ దిగారు. దాంతో ఆమె తీరును అక్కడ తప్పుపట్టారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరోసారి నెటిజన్లు యాంటీ వైసీపీ వర్గాలకు అడ్డంగా దొరికిపోయారు రోజా అంటూ చెడు కూడా ఆడుకుంటున్నారు నెటిజన్లు కూడా. అసలే విజయసాయి రెడ్డి ఎపిసోడ్తో ఇప్పుడు ఎంతో పెద్ద పెను వైరల్ అవుతోంది వైసీపీకి అంశం. తాజాగా రోజా కూడా ఓ వివాదాన్ని తెచ్చిపెట్టడంతో వైసీపీ ఇరకాటంలో పడినట్టయింది.